కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత నూట ఎనిమిది సేవలు అందుబాటులో లేక ప్రజలు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు.
ఈ విషయం నీకెవరు చెప్పార్రా?
మా సాక్షి పేపర్లో నూటెనిమిది అంబులెన్సులన్నీ డంప్యార్డులో ఉన్నాయి, ప్రజలకు అందుబాటులో లేవు అని రాశారు.
మీ సాక్షి పేపర్కి దాన్ని నడిపించే జగన్ మూకలకి అధికారంలో ఉన్నప్పుడు దోపిడితో కళ్ళు మూసుకుపోయాయి. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి చూసి కళ్ళు బైర్లు కమ్మి నిజాలు ఏమీ కనిపించడం లేదు. చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి చూసి కుళ్ళుతో తట్టుకోలేక ఎక్కడికక్కడ అడ్డం పడాలని ప్రయత్నం చేస్తున్నారు. రోడ్డు మీద రైరైమంటూ తిరుగుతున్న నూట ఎనిమిది అంబులెన్సులు కనిపించడం లేదా? ప్రజలకు ఆరోగ్య సమస్య రాగానే నిమిషాల్లో నూట ఎనిమిది సేవలందిస్తున్నారు.
పాడైపోయిన అంబులెన్సుల ఫోటోలు పెట్టి ప్రజలను మోసం చెయ్యాలని చూస్తారా?
అక్కడదాకెందుకు, పీపీపీ విధానంలో ప్రభుత్వ ఆస్పత్రులు త్వరగా ప్రజల సేవలకు అంకితం చేద్దామని చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తుంటే మీరు కోటి సంతకాలు అంటూ దొంగ సంతకాలు పెట్టించి దొంగ నాటకాలాడారు.
మీరు, మీ సాక్షి పేపరు, మీ జగన్ మోకలు ఎన్ని వెధవ నాటకాలాడినా మీ వైసీపీ దోపిడీ పార్టీని ప్రజలింకా నమ్మరు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందటం ఆగదు.